అట్లతద్ది అంటే ఏమిటి? అసలు అట్లతద్ది పండుగ ఎందుకు జరుపుకుంటారు? కేవలం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే ఎందుకు అట్లతద్ది పండుగకు ఇంత విశిష్టత ఉందో తెలుసుకుందామా? మనకి తెలుసు, మన చిన్నప్పుడు అట్లతద్ది అంటే ఎవరో చేసుకుంటే చూడడమే, అట్లు పోసుకొని తింటారు, ఉయ్యాళ్ళు ఊగుతారని మనకు తెలిసిన విషయం. కానీ అట్లతద్ది వెనుక ఇంత స్టోరీ ఉందని అయితే మనకైతే అస్సలు తెలీదు. ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. పూర్వం రాజుల పాలన జరుగుతూ ఉండేది. అలా ఉంటున్న కాలంలో ఒక రాజకుమార్తె, మంత్రి కుమార్తె, సైన్యాధిపతి కుమార్తె, పూజారి కుమార్తె అందరూ కలిసిమెలిసి స్నేహితురాలుగా ఉండేవాళ్ళట. వారు ప్రతిరోజు ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ ఎంతో సంతోషంగా ఉండేవారు. అప్పుడు అట్లతద్ది వచ్చింది. రాత్రి సమయంలో చంద్రుడు రాగానే పూజ చేయడం కోసం అన్నీ సిద్ధం చేసుకుంటారు. పెద్దవారు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం కోసం అట్లు వేస్తూ ఉంటారు. ఆ సమయంలో రాజు కూతురు రాజకుమారి ఆకలితో నీరసించి కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసిన రాజు కొడుకు యువరాజు తన చెల్లి ఆకలి తీర్చడం కోసం ఒక ఉపాయాన్ని ఆలోచించి అద్దంలో తెల్లని వస్తువు ప్రతిబింబం పడేలా చేసి, చంద్రుడు వచ్చాడు, ఇక నీవు ఉపవాసం దీక్షను విరమించి శక్తి కోసం పండ్లు తిని విశ్రాంతి తీసుకోమని చెబుతాడు. అన్న మాటను గౌరవించిన తన చెల్లెలు భోజనం చేసి పూజ చేసుకుంది. అయితే ఆ రోజు చంద్రుణ్ణి చూసి ఉమాదేవి పూజ చేసుకుని భుజించాలి. అందుకే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమావ్రతం అనే పేరు కూడా వచ్చింది. చంద్రుణ్ణి చూసిన తర్వాత ఉమాదేవి పూజ చేసుకుని భుజించాలి. ఇది వ్రత నియమం. కానీ రాజకుమారి తన అన్న మాటలు నమ్మి వ్రతాన్ని భంగం చేసుకుంది. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత రాజకుమారికి ఘనంగా వివాహం అయింది. అయితే రాజ్యంలో కొందరు రాజుకు లేనివి ఉన్నవి కల్పించి చెప్పి రాజకుమారిని ఒక ముసలివాడితో ఇచ్చి వివాహం చేశారు. ఈ విధంగా జరిగినందుకు రాజకుమారి ఎంతగానో ఆవేదన చెందింది. చాంద్రోదయ ఉమావ్రతం చేస్తే మంచి భర్త రావాలి కదా, ఇలా ఎందుకు జరిగింది అని ఆలోచిస్తూ బాధపడుతూ దేవతామూర్తి అయిన పార్వతీ పరమేశ్వరులను భక్తితో వేడుకుంటుంది. అప్పుడు వారు ప్రత్యక్షమై తన అన్న మీద ప్రేమతో చేసిన పని గురించి చెప్పి, ఆ తర్వాత రోజున అశ్వయుజ బహుళ తదియ ఉన్నది. ఆ రోజు చాంద్రోదయ ఉమావ్రతం చేసి గౌరీమాతను భక్తి శ్రద్ధలతో వేడుకో, నీ సమస్య తొలగిపోతుంది అని చెప్పి వారు మాయమయ్యారు. అప్పుడు రాజకుమారి ఎప్పటిలాగానే పూజ చేసుకుని అక్షింతలు తెచ్చి భర్తపై వేయగా తన భర్త రూపం మారి పూర్వ వైభవాన్ని వచ్చి యవ్వనంగా మారిపోతాడు. అందువల్ల అవివాహితులు ఈ వ్రతం చేయడం వల్ల కోరుకున్న భర్త లభిస్తాడు, పెళ్ళైన వారు సకల సౌభాగ్యాలతో ఉంటారు అని మన పెద్దలు ఈ కథను చెబుతారు. సృష్టికి స్థితిగతులకు లయకులు కారమైన బ్రహ్మ, విష్ణువు, పరమేశ్వరులు త్రిమూర్తులు అంటారు. వీరు భార్యలైన సరస్వతి, లక్ష్మి, పార్వతులు నెల మొత్తం ఎంతో ప్రీతిగా భక్తి శ్రద్ధలో పూజలు చేసేది అశ్వయుజ మాసం. అందువల్ల ఈ అట్లతద్ది పండుగను చేస్తారు. అమ్మవారికి ఆట పాటలు అంటే ఎంతో ఇష్టం కనుక యుక్త వయసుకు రాని ఆడపిల్లలు ఆడిన పాడిన వాళ్ళంతా అమ్మవారిని సేవించినట్లే అని పురాణాలు చెబుతాయి. ఈ విధంగా అట్లతద్ది పండుగ అయితే జరుపుకుంటారండి. ఇది అట్లతద్ది పండుగ అసలు స్టోరీ. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.